ఈ ఫోటోలో మీరు చూస్తున్న బాబు పేరు నాని పన్నెండు సంవత్సరాలు ఇతని తల్లిదండ్రులు చనిపోవడంతో నానమ్మ దగ్గర ఉంటున్నాడు ఆమె వృద్ధాప్యం కారణంగా ఏ పని చేయలేకపోవడంతో ఈ బాబే కుటుంబ పోషణ కోసం రోడ్డు మీద ఈ వాటర్ బాటిల్స్ ఈ పేపర్లు సేకరిస్తూ వాటిని వచ్చే నలభై యాభై రూపాయలతో జీవనానికి గడుపుతున్నారు ఇంత చిన్న వయసులో ఎన్ని కష్టాలు వచ్చిన ఈ బాబు ఉండేది బాపట్ల మదులపల్లి మధ్యలో ఉన్న కృపానగర్ అనే విలేజీలో ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు విద్యార్థులకు పిల్లలు చదువుకోవడానికి ఎన్నో అవకాశాలు కల్పిస్తున్న కొంతమంది బాలులు ఇటువంటి పరిస్థితులు ఆర్థిక ఇబ్బందులతో కుటుంబ పోషణ కోసం పనిచేస్తూనే ఉన్నారు ప్రభుత్వం ఈ బాలు గమనించి తగిన ఆదరణ పోషణ కల్పించినట్లయితే ఈ బాలు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది లేకపోతే ఇలాగ చితిక నేర్కొంటూ జీవనాన్ని గడపవలసి వస్తుంది ఈ వీడియోని మీరు మరింతమందికి షేర్ చేయండి ప్రభుత్వం వారి దృష్టికి వెళ్ళే విధంగా ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను అతి త్వరలోనే బార్డు కష్టాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Thank you